ముస్లిం సోదరులు సోమవారం రంజాన్ పండుగను భక్తి శ్రద్ధలతో జరుపుకున్నారు. చర్లపల్లి ఈద్గాలో ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఒకరినొకరు ఆలింగనం చేసుకుంటూ రంజాన్ శుభాకాంక్షలు తెలియజేసుకున్నారు. రంజాన్ వేడుకలను నల్గొండలో ఘనంగా నిర్వహించుకున్నారు. ఈ వేడుకలలో భాగంగా సోమవారం నల్గొండ పట్టణ పరిధిలోని చర్లపల్లి ఈద్గాలో ముస్లిం సోదరులు ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. ఈ సందర్భంగా మత పెద్ద సందేశాన్ని ఇచ్చారు. ప్రార్థనల అనంతరం చర్లపల్లి ఈద్గా వద్దకు మాజీ కౌన్సిలర్ శంకర్, కాంగ్రెస్ పార్టీ జిల్లా నాయకుడు జాన్ రెడ్డి పరస్పరం ఆలింగనం చేసుకుని ముస్లిం సోదరులకు, ముస్లిం మత పెద్దలకు పండగ శుభాకాంక్షలు తెలిపారు.
अस्सलाम वालेकुम रहमतुल्लाहि व बरकातुहू। तमाम आलम इस्लाम को खुसूसी तौर पर जो है ईद की मुबारकबादी, और इसके अंदर सिर्फ ईद की मुबारकबादी हम अपने मुसलमानों को नहीं बल्कि जो है गैरों को भी, गैर मुस्लिम भाई जो हमारे जो है ख़ां जो है हमारे देश के हैं और हमारे मुल्क के हैं, उनके लिए भी मुबारकबादी है, क्योंकि उनकी भी यह है एक दिन पहले एक त्यौहार गुज़रा था वह उगादी का, उनके लिए भी है शुभाकांक्षलू और उनके लिए भी खुसूसी तौर पर, और ख़ास तौर पर हम जो है एक दूसरे के साथ मोहब्बत के साथ, खुलूस के साथ रह रहे हैं और एक जहती के साथ रह रहे हैं। ऐसा हो ही नहीं सका कि हमारे हिंदुस्तान के अंदर, हमारे इंडिया के अंदर और हमारे इस जो है मुल्क के अंदर जो है जो जो फ़िरक़ा परस्त जो है सर उठाया और जो है हमारे गैर मुस्लिम भाई भी हमारा साथ नहीं दिए, बल्कि हर मौके के पर हमारा साथ दिया है। और ख़ुसूसी तौर पर जो है हर मौके पर जो है मुसलमान, जब भी जो है मुसलमान तकलीफ़ में थे और वो लोग जो है गैर मुस्लिम भी तकलीफ़ में थे, तो उस वक्त भी मुसलमान उनका साथ दिए। वो जो है शक्कर, जैसे जो है चाय के अंदर शक्कर और दूध मिला हुआ रहता है, ऐसे ही इस मुल्क के अंदर जो है हम जो है हम और हमारे गैर मुस्लिम भाई जो है, चाहे वो किसी भी जो है क्रिश्चियन हो, दलित हो, जो भी हो, रेड्डी हो, जो भी हो, हम उनके साथ ऐसे जो है एक दूसरे के जो है उसके अंदर जो है उंगलियों के जैसा हम उनके साथ मिले हुए हैं। हम तमाम लोगों का हम जो है मुबारकबाद देते हैं और शुक्रिया तमाम लोगों को जो है हम जो है ईद की मुबारकबादी देते हैं। अल्लाह तबारक व तआला हम तमाम को हिदायत से माला माल फरमाए। अस्सलाम वालेकुम। अल्लाहु अकबर। अल्हम्दुलिल्लाहि रब्बिल आलमीन अर्रहमानिर रहीम इहदिनस सिरातल मुस्तकीम सिरातल लज़ीना अनअमत अलैहिम गैरिल मग़दूबि अलैहिम वलद्दालीन। बल तुअसिरून अल हयातद दुनिया वल आखिरतु खैरुन व अबक़ा। समिअ अल्लाहु लिमन हमिदा। अल्लाहु अकबर। हल अताक हदीसुल गाशिया वुजूहुन यौमइज़िन ख़ाशिया आमिलतुन नासिबा तस्ला नारन हामिया तुस्क़ा मिन ऐनिन आनिया लैस लहुम तुआमुन इल्ला मिन ज़रीअ।
ఓకే, ఏం ఇస్తున్నావు? మీరే చెప్తారు. వాడు క్లాస్మేట్ నాకు.
హాయ్, ఈద్ ముబారక్ భాయ్.
तुम्हारे को नहीं।
ఈ రంజాన్ సందర్భంగా ముస్లిం సోదరి సోదరుమణులకు రంజాన్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈ రంజాన్ మాసంలో నలభై ఐదు రోజులు దేవుని ప్రార్థించుకుంటూ మా అందరితో మమేకమై ఈ యొక్క సందర్భంగా వాళ్ళకు మేము ఈ ఈద్గా దగ్గరకు వచ్చేసి వాళ్ళకి ఈద్ ముబారక్ తెలియజేస్తున్నాం.
మా ముస్లిం సోదరులందరికీ వారి కుటుంబ సభ్యులందరికీ ముందుగా రంజాన్ శుభాకాంక్షలు, ఈద్ ముబారక్ తెలియపరుస్తున్నాము. ఇప్పుడున్న పరిస్థితుల్లో ఎంతో నిష్ట నియమాలతో వాళ్ళు ఉపవాసాలు ఉండి, ఎంతో ఉపవాసాలతో ఉండి నిష్టగా భగవంతుని కొలుస్తూ వారు ఈరోజు ఈ ఈద్గా దగ్గర వాళ్ళు చేస్తున్న నమాజ్కి మేము కూడా హాజరు కావడం జరిగింది. కులాలు మతాలు వేరు కావచ్చు, కానీ వాటిని మించిన అనుబంధాలు మాకు ఈ ముస్లిం సోదరులతో మాకు వ్యక్తిగతమైన సంబంధాలు ఉంటాయి. ఈ కుల మతాలకు సంబంధం లేదు. కొంతమంది దేశంలో కావాలని మత కులాలకు ఎవరో వాళ్ళ స్వార్థపరుల కోసం సృష్టిస్తారు, కానీ పట్టణాలకు పల్లెలు పట్టుకొమ్మలు అంటారు. అదేవిధంగా గ్రామాలలో తెలిసితే, దూర ప్రాంతాలలో తెలిస్తే అసలు వాళ్ళు ఎంత ఐక్యమైక్యంగా ఉంటారు అనేది మా గ్రామమే ఉదా నిదర్శనం. మేము చిన్నప్పటి సంది కూడా చూస్తున్నాం. ఇక్కడ ఉన్న వాళ్ళందరితో మా హిందువులలో కూడా మాకు లేని సంబంధాలు ఇక్కడ ఉన్న ముస్లిం సోదరులతో మాకు వ్యక్తిగత సంబంధాలు ఉన్నాయి. అన్న తమ్ముడు ఇలాంటి సంబంధాలు ఉన్నాయి. దాన్ని ఇలానే నెలకొల్పుతాము. ప్రతి రంజాన్ మాసంలో మేము కూడా వారికి ఇఫ్తార్ విందులు కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంటుంది మసీదులలో. మాకు ఎంతో మంచి అనిపిస్తుంది. మాకు కూడా అటు ఒకసారి ఇస్తే రెండోసారి ఇస్తున్నాం అంటే మనకు కొంత కొంత భగవంతుడు మాకు కూడా కృప కలుగుతుంది కాబట్టి మేము కూడా ఇవ్వగలుగుతున్నాం. మేము ఎప్పటికీ ఇప్పటి వరకు అలానే ఉన్నాం. భవిష్యత్తులో కూడా ముస్లింలైనా హిందువులైనా క్రైస్తవులైనా వీటిని పక్క పెట్టి మానవతా దృక్పథంతో అందరూ కలిసే విధంగా ఉండాలని ఆ భగవంతుని అల్లాను కోరుకుంటున్నాం.
ముస్లిం సోదరులందరికీ ఈద్ ముబారక్. ఈరోజు ఈద్గా నందు జరిగిన ప్రార్థనకు సంబంధించి మరియు చర్లపల్లి గ్రామంలో ముస్లిం సోదరులకి మన ఎన్నో సహాయ సహకారాలు అందిస్తూ మాకు తోడుగా ఉన్న శ్రీ జాన్ రెడ్డి గారు మరియు కౌన్సిలర్ శంకర్ గారు మరియు ఏరుపుల రవి కౌన్సిలర్ గారు మాకు చాలా సహాయ సహకారాలు అందిస్తున్నారు. వారికి కృతజ్ఞతలు మా జామ్ మస్జిద్ తరపున, గఫూరియా మస్జిద్ తరపున, ఈద్గా కమిటీ తరపున తెలియజేస్తున్నాం.
ఒక నెల రోజులు ఉపవాసం తర్వాత ఈరోజు పండగ జరుపుకుంటున్నాము. దీనికి మొట్టమొదటి నుంచి కూడా మన సోదరులు అంతా కలిసి మాకు సహకారాలు అందించారు. ఆ తర్వాత మొట్టమొదటి నుంచి కూడా మంత్రి గారు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి పక్కన నేను ఇరవై సంవత్సరాలు అతని పక్కనే ఉన్నాను. నేను ఇంతకుముందు సార్ సహాయ సహకారాలు, జాన్ రెడ్డి గారి, తర్వాత కౌన్సిలర్ గారు, కౌన్సిలర్ రవి గారి సహాయ సహకారాలు మాకు ఎంతో తోడ్పాటునిస్తున్నాయి. ఆ తర్వాత పూర్వం నుంచి కూడా మేమంతా కలిసిమెలిసి పల్లెటూర్లలో భేదభావాలు లేకుండా ఎంతో అన్యోన్యంగా జీవిస్తూ వస్తున్నాము. ఇక ముందు కూడా దాన్ని ఇదే విధంగా కొనసాగిస్తాము అని చెప్పి కోరుకుంటూ తర్వాత వీళ్ళు వచ్చిన పెద్దలందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము.